Welcome to ARK TV Telugu. Hyderabad Film Nagar Deccan Kitchen కూల్చివేత కేసుపై నాంపల్లి కోర్టులో విచారణ అనంతరం నటుడు venkatesh కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలు ధిక్కరించారనే కూల్చివేతకు పాల్పడ్డారని నందకుమార్ ఫిర్యాదు చేశారు. అలాగే కోట్ల విలువైన బిల్డింగ్లను ధ్వంసం చేశారని ఆయన వివరించారు. అలాగే ఇది కాకుండా ఫర్నిచర్ ఎత్తుకెళ్లారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ ఐదుగురు సభ్యులపైన IPS 448, 452, 380, 506 and 120B కింద కేసులు నమోదు చేసినట్టు చెప్పారు. సో నాంపల్లి క్రిమినల్ కోర్టు ఏదైతే ఈ 5 మంది పైన కేసు నమోదు చేయాలని సూచనలు ఇచ్చారో, అలాగే దగ్గుబాటి సురేష్ బాబు పైన, అలాగే venkatesh పైన, అలాగే రానా, అలాగే అభిరామ్, అలాగే విశ్వనాథ్, వీళ్ళ ఐదుగురు పైన కేసు నమోదు చేయాలని నాంపల్లి క్రిమినల్ కోర్టు సూచించారు.